కావలి రూరల్ మండలం సర్వారాయపాలెం మాజీ సర్పంచ్ గుడిపల్లి నారయ్య వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. మంగళవారం రాత్రి కావలి రూరల్ మండలం సర్వారాయపాలెంలో జరిగిన కార్యక్రమంలో ఆయనకు Kavali assembly TDP Janasena BJP ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉగాది పండుగ నాడు నారయ్య తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, 2 సార్లు సర్పంచ్గా చేసిన అనుభవం తెలుగుదేశం పార్టీకి ఎంతో ఉపయోగపడుతుందని, ఆయన సలహాలు సూచనలు పాటిస్తూ కావలి రూరల్ మండలంలో భారీ మెజారిటీ సాధిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నా అంబుల పొదలో ఒక అస్త్రం, ఒక బ్రహ్మాస్త్రం లాగా వచ్చి చేరాడు. ఈ రోజున సర్వాయిపాలెం ఆనమడుగు రూరల్ మండలంలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరికీ పెద్దగా ఎంతో మంది కుటుంబాలకి సహాయం చేసిన వ్యక్తిగా, సర్వాయిపాలెం గ్రామానికి 10 సంవత్సరాల పాటు సర్పంచ్గా సేవలు చేసిన వ్యక్తిగా ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, అది ముఖ్యంగా ఉగాది నాడు చేరటం అంటే నాకు ఈ రోజు అనిపిస్తుంది ఇంకా రేపు నుంచి రోజుకొకరు పార్టీలో చేరతానే ఉంటారు. తొలి పండగ నాడు తొలి వ్యక్తి, అందులో గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి, అందరి ప్రజల కోసం తప్పించే వ్యక్తి, ఆస్తులు కరిగిపోయినా ప్రజాసేవ చేయాలనే తపనున్న వ్యక్తి ఉగాది నాడు రావస్తున్నాడంటే నిజంగా అన్న నీకు జీవితాంతం మేము రుణపడి ఉంటామన్నా. ఈ రోజున ఒక పక్క పార్థసారథి రెడ్డి గారు, ఒక పక్క నారయ్య గారు, ఆల్రెడీ మా తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పటిష్టంగా ఈ గ్రామాన్ని కాపాడుకుంటూ వస్తే మళ్ళీ వీళ్ళిద్దరూ కూడా కలిసినందువల్ల ఈ ఊరు నాకు మొన్ననే చెప్పా, అంటే నాకు నిజంగా కనకదుర్గమ్మ గుడి నాడు ఫస్ట్ ఈ గ్రామానికి వచ్చిన రోజున, కలుగోలమ్మ గుడికి వచ్చిన రోజు ఆ రోజు చెప్పా, ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటాను, ఈ ఊరికి నేను సేవ చేస్తాను, ఈ ఊరు అంతా కూడా వ్యవసాయ కుటుంబీకులు కాబట్టి ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటానని నాడు దేవుడు ప్రాంగణంలో చెప్తే, ఈ రోజున నేను దత్తత తీసుకున్నది ఎమ్మెల్యే అయిన తర్వాత అయితే ఈ రోజున వీళ్ళిద్దరు నన్ను దత్తత తీసుకుని నా గెలుపు కోసం నిజంగా ఈ సర్వాయిపాలెనికి నేను రుణపడి ఉంటాను. నాకు మంచి మెజార్టీని ఇవ్వండి, నన్ను ఎమ్మెల్యే చేయమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ముఖ్యంగా ప్రజలారా, గత 10 సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. మన ఊర్లో తెలుగుదేశం టైంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఏ ఒక్క కార్యక్రమం ఈ గ్రామంలో జరిగిందని దయించి ఆలోచించండి.
లేదు లేదు లేదు, పొరపాటు. చాలా అభివృద్ధి చేశాడు. మన వాదంతా మట్టి దువ్వుకొని అమ్ముకున్నాడు.
ఈ ఊరికి జరిగిందల్లా చెరువులో మట్టి ఎత్తుకొని ఇటుక బట్టీల అమ్ముకున్నారు. అందుకనే చెరువులో మట్టి ఎత్తిన ఆయన అన్నకాడికి వచ్చి పార్టీలో ఉండమన్నాడు, మట్టి తోలుకున్న వ్యక్తులు వచ్చి అన్న పార్టీలో ఉండమని చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని నిర్బంధించడం, ఒక వ్యక్తికి ఇంటికి వచ్చి ఇంత హింస పెట్టడం, ఇది కరెక్టా అని మీరు అందరూ కూడా ఆలోచించండి. వాళ్ళ రౌడీజానికి ఇది ఒక పరాకాష్ట. అంటే వాళ్ళు ఏం చేసినా లొంగాలనా మనం? వాళ్ళు ఏ రకంగా ఏ టైంలో వస్తే ఆ టైంలో మనం లేచి అయ్యా నమస్కారం బాంచిందని చెప్పి వాళ్ళ దగ్గరకు మనం పోవాలనా? ఇది ప్రజాస్వామ్యమా? ఇదే కావాల రాజకీయం? గతంలో పూర్వీకులు చేసిన రాజకీయం. ఈ ఊరికి ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సర్వాయపాలెం ఆనమడి కంటే ఒక నాయకత్వం ఉన్నటువంటి వ్యవహారం నడిపినటువంటి ఈ రాజకీయంలో ఈరోజు రౌడీలు గ్రామాలకు విచ్చేసి మన గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులను నిర్బంధించడానికి ప్రయత్నం చేయడం కూడా ఎంతవరకు సమంజసం ఆలోచించండి.